ఇందూరు నగరంలో హిందూ బంధువులందరికీ వినాయక నిమజ్జన శోభయాత్ర సందర్భంగా అందరికీ విశ్వ హిందూ పరిషత్ తరఫున జై శ్రీరామ్ తెలియజేస్తున్నాం. ఈ ఇక్కడ వినాయక నిమజ్జనం ఏదైతే ఉంటుందో ఆ నిమజ్జనానికి రథం ఏదో దుబ్బ ప్రాంతం నుంచి ఈ రథం ఇక్కడ నుంచి వెళ్తుంటుంది. అయితే ఈ రథానికి తెలంగాణలో ఎక్కడ లేని విధంగా ఇక్కడ బసవరాజులని ముంగట రథానికి కట్టి ఆ బసవరాజుల జతలతోటి రథాన్ని తీసుకెళ్తుంటారు. వారు కూలర్ల గుండా రథ రథాన్ని ఊరేగిస్తూ అదేవిధంగా అశేష జనవాహిని మధ్య ఈ రథోత్సవం నడుస్తుంటుంది. అయితే ఇది ఈ మన దగ్గరనే కాకుండా చుట్టుపక్కల మూడు నాలుగు జిల్లాలు, అదేవిధంగా మహారాష్ట్ర నుంచి కూడా మన దగ్గర ఏదైతే ఈ రథోత్సవం బ్రహ్మాండంగా ఉంటుంది, దీన్ని చూడడానికి జనాలందరూ వస్తుంటారు. అదేవిధంగా విశ్వ హిందూ పరిషత్ తరఫున ఈ గణేష్ మండలి ఏదైతే నిమజ్జనం చేస్తారో యువతకు ఒక పిలుపునిస్తున్నాం. ఎందుకంటే రోడ్ల పైన వెళ్తున్నప్పుడు కానీ వైర్లు అవి అతి భారీ విగ్రహాలు ఉంటాయి కదా, ఆ విగ్రహాలను తీసుకెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తలు పాటించండి. ఎందుకంటే మనము నిమజ్జనం చేసి మళ్ళీ ఎప్పటిలాగా ప్రశాంతంగా ఇక్కడికి రావాలా, ఈ సంవత్సరం మొత్తం పంటలు మంచిగా పండాలా, అందరూ సు అందరూ సుఖ సంతోషాలతో అందరూ బాగుండాలని చెప్పేసి ఆ విఘ్న నాయకుడిని పదకొండు రోజులు మనం అందరం ఘనంగా పూజలు చేస్తాము. ఆ పూజలు చేసిన తర్వాత నిమజ్జన కార్యక్రమం ఉన్నది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన వెంబడి అందరూ ఉంటారు కాబట్టి అందరినీ దృష్టిలో పెట్టుకొని మీరు కూడా జాగ్రత్తలు పాటిస్తూ ఈ వినాయకునికి నిమజ్జనం చేసి మనస్ఫూర్తిగా కోరుకొని మనస్ఫూర్తిగా కోరుకొని రానున్న కాలంలో ఈ సంవత్సరం మొత్తం అందరూ కూడా ప్రశాంతంగా ఉండాలి అని చెప్పి ఆ భగవంతుని కోరుకోండి. అదేవిధంగా విశ్వ హిందూ పరిషత్ తరఫున మరొకసారి ఇందూరు నగర ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.